సో ఎప్పుడెప్పుడు అని చూస్తున్న ఒక సమయం వచ్చేసింది. సో ఇది మన కారు. ఓకే, సో చాలా హ్యాపీ ఉంది. సో ఈరోజు మన టీమ్ లీడర్ మన the winning combination of వెస్టీజ్ నుంచి సో లక్షల మన మధు సార్ అండ్ సమతా మేడం. సో ప్రతి ఒక్కరు కూడా ఇది మన కారు, మన కారే అన్వీలింగ్. 3 months, 6 months, 1 year లో మనం మళ్ళీ ఇక్కడే నుంచే కార్ అన్వీలింగ్ చేస్తున్నాం. ఎస్, ఎంతమంది ఎక్సైటెడ్ ఉన్నారు? ఓకే, సో ఈ కార్ అన్వీలింగ్ కి సో ముఖ్య అతిథి, okay, so our team, so VMCM, VMCD, okay, ఎంతో మంది కొన్ని లక్షల మందికి ఇన్స్పిరేషన్ ఉన్నారు సార్. తన చేతుల మీద ఇది అవ్వడం నిజంగా మన అదృష్టంగా మనం ఫీల్ అవుతున్నాము. సో ఇన్వైట్ చేద్దామా sir? So let's invite Salim sir, please come.
Thank you sir, thank you very much.
మీరు ఇక్కడ రండి, మేడం దగ్గర రండి.
షాల్, షాల్, షాల్.
మీరు ఇక్కడ రండి.
మేడం దగ్గర రండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇక్కడ రండి మేడం.
నాకు ఎవరికి ఇచ్చిన కవర్, నా కవర్ ఎవరికి ఇచ్చిన?
ఒక్క నిమిషం.
Thank you very much sir, thank you very much. Okay, excited?
Yes.
Yeah, back to VMC sir.
మా సార్తో మాట్లాడి
చేద్దాం.
కట్ చేసి
Yeah, camera sir. Are you excited? Yes. Yes. Okay. Happy unveiling.
Happy new car unveiling day.
Okay.
Spark పెట్టండి.
అదే లేదు కాదు,
ముందు మేడంకి, తర్వాత సార్కి, ఆ తర్వాత మేము.
మ్యాచ్ బాక్స్ మీ చేతిలో సార్, మీరు మర్చిపోతారు చూడండి.
Over excitement.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఏ బాబు జర.
అది ఎక్కువసేపు మండుతుంది సార్.
మండాలా.
కట్ చేసి.
కట్ చేసారు. మేడం తినిపించండి, పిల్లలు తినిపించండి. Madam, sir.
First madam.
మేము తినిపిస్తుంటే కానీ నేను ఒక్కరు స్టార్ట్ చేసి అందరు తినిపిస్తారు. చేతులు ఎవరు చేస్తున్నారో తెలియదు.
Come sir, please, please come sir. Please come. Okay.
Yes.
So good morning leaders. Good morning. Good morning. Good morning. So నిజంగా ఇవాళ వరంగల్లో మంట స్టార్ట్ అయింది. Yes sir, no? So సార్ది వచ్చేసి కంగ్రాచులేషన్ సార్, ఫస్ట్ కార్ వచ్చింది ఇక్కడ నుంచి. సార్ది బెంజ్ కార్ గిట్ట అనౌన్స్ అయిపోయింది ఆల్రెడీ. మీ అందరి కార్లు గిట్ట రాబోతున్నాయి. ఈ రోజు ఈ కార్ నాది, నేను గిట్ట తీసుకుంటున్నాను. ఒక డ్రీమ్ విజువలైజ్ చేసి ఒక ఫోటో తీసుకొని మీరు ఇంట్లో పెట్టండి. నెక్స్ట్ 6 మంత్స్లో కావాలన్నా, 1 ఇయర్లో కావాలన్నా పెట్టుకుంటే ఖచ్చితంగా మీ కార్లు గిట్ట వస్తాయి. మొత్తం విన్నింగ్ టీం ఉంది మీకు సపోర్ట్ చేయడానికి. మొత్తం మీ అప్లయన్స్ ఉన్నారు, మేమందరం ఉన్నాము. సో ప్రతి మీటింగ్ రండి, ప్రతి కారానికి రండి, ఒక డ్రీమ్ విజువలైజ్ చేసుకొని పోండి, మీ టీముని తీసుకురండి. 100% మీ కార్లు గిట్ట వస్తాయి. సో మళ్ళీ ఒకసారి కంగ్రాచులేషన్స్ మీ అందరికీ.
Thank you. Unveil చేయండి sir. Okay
yes,
okay
ఇది ఉండను.
unveil sir. Okay
so ఇది అన్ని చేసాక 3 టైమ్స్ అందాం, రైట్? సో
ready.
ఇక్కడ వచ్చేయండి. అది చూసుకుంటా. ఓ అప్పుడే చూపిస్తున్నారు, రాగండి. రైట్, రెడీ ఉన్నారా? రెడీ ఉన్నారా? రెడీ ఉన్నారా? ఈ కార్ ఎవరిది? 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 రెడీ చూద్దామా మరి car? Right, 3, 2, 1. Das sir ఇక్కడ లేడు కానీ దాస్ సార్ అని కంగ్రాచులేషన్. सपने पूरे होंगे नहीं?
सपने पूरे हो रहे हैं।
पूरे होंगे नहीं?
सपने पूरे हो रहे हैं।
सपने पूरे होंगे नहीं?
सपने पूरे हो रहे हैं।
Yes, thank you. Next sir మాట్లాడతారు, సార్ మాట్లాడడం విందాం.
యా, ఓకే అండి. So thank you very much. So myself doctor Madhu అండి. నేను గవర్నమెంట్ సెక్టర్ లో వర్క్ చేస్తున్నాను. మా మిస్సెస్ సమతో కలిసేసి పార్ట్ టైమ్ గా బిజినెస్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, అద్వైత్ అండ్ ఆదిత్య. సో నిజంగా చాలా సంతోషంగా ఉందండి కారు గెలుచుకోవడం అంటే. టీచర్ జాబ్ లో కారు కొనుక్కోవచ్చు, కానీ అక్కడ ఈఎంఐలు, అప్పులు అనేటువంటివి ఉంటాయి. సో ఇక్కడ కారు గెలుచుకోవడం అనేటువంటిది నా కృషి కాదు, నా టీం అందరిది, తర్వాత నా పైన ఉన్న అప్లైన్లందరికీ కూడా. సో మమ్మల్ని ఈ బిజినెస్ లో తీసుకొచ్చినటువంటి Vaddamani Srinivas and Shivani madam, thanks a lot అండి వాళ్ళందరికీ కూడా, అప్లైన్ అందరికీ కూడా అండి. ఎందుకు ఈ కార్ అచీవ్ చేసుకున్నానంటే, కారు గెలుచుకున్నామంటే అండి, ఒకటే వడ్డెమాన్ శ్రీనివాస్ సార్ 2019 నుంచి చెప్తున్నాడు, నాయనా నీ జీవితం మారుతుంది మారుతుంది మారుతుంది. నేను వినలేదు. కానీ 2023 జనవరిలో అతని మాట విని నేను కొనుక్కునేటువంటి FMCG goods, soap, paste, brush, shampoo బయట కిరాణం కొట్లో కొనుక్కునే బదులుగా ఇక్కడ కొనుక్కోవడం వల్ల, వెస్టేజ్ షాప్లో కొనుక్కోవడం వల్ల నా ఇంట్లో ఈరోజు కారు ఉంది, నెలకు ₹1,00,000 ఉంది. ఈరోజు దుబాయ్ ట్రిప్కి వెళ్తున్నాము ఈ బిజినెస్ ద్వారా. ఓకే అండి. సో చాలా సంతోషంగా ఉందండి విఎంసీ మెంబర్ చేతుల మీదుగా నా కార్ అన్వీలింగ్ కావడము. నిజంగా నేను నమ్మలేదు వాస్తవంగా. వడ్డెమాన్ శ్రీనివాస్ సార్ చెప్పినాడు 25, 27, 28 రోజుల లోపల వడ్డెమాన్ సార్ మన సలీం సార్ టైం ఇచ్చారు, ఏ టైం కావాలని చెప్పేసి. సో హాలిడే చాలా అందరము ఫ్రీగా ఉంటామని చెప్పేసి ఈ రోజు పెట్టాం సార్. Thanks a lot అండి. సో ఖచ్చితంగా 8/9/2027లో ఇదే ఈ ప్లేస్ లోపల బెంజ్ కార్ అన్వీల్ ఉంటుంది. నా కొడుకు బర్త్డే రోజు.
దాంతో పాటు కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా అండి, సో ప్రతి ఒక్కరు కూడా మీరు కారు ఖచ్చితంగా అన్వీల్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కరీంనగర్ వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు, తర్వాత కడెం నుంచి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా అండి మా తరపున అండి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా thanks, thanks a lot అండి. మీ ఇంటి ముందు ఖచ్చితంగా విత్ ఇన్ 6 మంత్స్ లో కారు ఉంటుంది, ఖచ్చితంగా అన్వీల్ చేద్దాము. So with help of all uplines అండి. Thank you Vestige and winning team. So over to Samatha.
Yeah, good morning. Good morning. So good morning అండి. My name is Samatha Madhu from Warangal. Sir government teacher, నేను ఫుల్ టైం బిజినెస్ ఉమెన్ అండి. నిజంగా ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది లీడర్స్. మా అప్లయన్స్ వచ్చేసి Srinivas Vadda madam, Shivani madam, all uplines thank you so much. Specially Saleem sir and Shaheen madam. ఒక విఎంసిఎం మెంబర్ ఒక నెల చెక్ మన car. Okay, car cost. So sir చేతుల మీదుగా ఒక నెల చెక్ తీసుకొని పోతే కార్ వచ్చే సార్ మనకి ఈ రోజు అన్వీలింగ్ చేశారు. సో బయట మీరు ఆలోచన చేయండి, షోరూమ్కి వెళ్ళి మనం కార్ తీసుకుంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు అత్త మామ అమ్మ నాన్న, అంతకంటే మించి ఎవరన్నా వస్తారా? సో ఈ రోజు ఈ కార్ అన్వీలింగ్ మీ అందరి కారు, ఎంత మంది ఫ్యామిలీ వచ్చారు? సో ఎంత దూరం నుండి రావడం జరిగింది ఆలోచన చేయండి లీడర్స్. షాప్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ అవుతుంది అన్న మాట మేము కూడా ఒకప్పుడు మీలాగానే పోయి విన్నాము. సో విని ఇందులో 9 రకాల ఇన్కమ్ వస్తుందంటే మేము కూడా నమ్మలేదు, కానీ చేసి చూద్దామని స్టార్ట్ చేసినాం. ఎన్ని నోలు వచ్చినా చేసుకుంటూ ముందుకెళ్ళినాం. ఆల్రెడీ 8 రకాల ఇన్కమ్ అచీవ్ అయినాం, అందులో కార్ ఫండ్ ఒకటి. సో ఈ రోజు ఒక 15 లక్షల వర్త్ కార్ గెలుచుకోగలిగినాం through Vestige winning team. So ఎంత మంది కావాలి మీరు డిసైడ్ అవ్వండి, మీ డ్రీమ్ ని ముందు పెట్టుకొని మీరు వర్క్ చేయడం స్టార్ట్ చేయండి. మీరు కూడా మాలాగా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తే సో ఖచ్చితంగా సక్సెస్ అనేది మన వెనకనే ఉంది. ఈ రోజు ఈ బిజినెస్ లో మేము ఏం సాధించుకున్నామంటే, ఒక సంవత్సరం క్రితము ఈఎంఐ కట్టేటప్పుడు మళ్ళీ 25వ తారీఖు వస్తే మా అకౌంట్ లో 500 రూపాయలు బ్యాలెన్స్ ఉండేది వెస్టేజ్ లో లేకముందు. సో ఇల్లు ఈఎంఐ కట్టిన తర్వాత 500 రూపాయలు లేని మేము వెస్టేజ్ లోకి జనవరి 2023 జనవరి 23 రోజు రావడం జరిగింది. ఈ రోజు వెస్టేజ్ లో నుంచి వచ్చే ఇన్కమ్ తోనే మేము కార్ తీసుకోగలిగినామంటే మా అకౌంట్ లో బ్యాలెన్స్ ఎంత ఉంది మీరు ఆలోచన చేయండి. సో లీడర్స్ ఆలోచించి డిసిజన్ తీసుకొని నిర్ణయం తీసుకోండి. ఈ రోజు ఈ బిజినెస్ నుండి మేము కార్ అచీవ్ అయినామంటే ఇది మా సంతోషం కాదు, మనందరి సంతోషం, అందులో మీ సంతోషం అని నేను భావిస్తా ఉన్నాను. సో లీడర్స్ ఒకటే నమ్మండి, విజయవంతంగా పనిచేయడం స్టార్ట్ చేయండి, అప్లై చేయబట్టుకోండి, ఖచ్చితంగా సక్సెస్ మన వెనుకనే పరిగెత్తుకుంటూ వస్తది. 45,000 రూపాయలు ఈఎంఐ కట్ అయితే ఇంకొక 1000 రూపాయలు ఎవరైనా అప్పిస్తే బాగుండు అనుకున్నాం మేము. ఈ రోజు కార్ అచీవ్ అయినామంటే మీతో కూడా అవుతుందా కదా మీరు ఆలోచన చేసి ఒక మంచి డెసిజన్ తీసుకోండి. మనల్ని ముందుండి నడిపించడానికి మన అప్లయన్స్ ఉన్నారు, మన టీం సపోర్ట్ ఉంటది, మన విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఉంటది, ఎక్సలెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మన దగ్గర ఉంది. కాబట్టి దీనికి అంతటికి కారణం మన డ్రీమ్, డ్రీమ్, డ్రీమ్. మేము కూడా బిజినెస్ లోకి వచ్చినప్పుడు ఒకటే అనుకున్నాం, జనవరి 2023, 2023 జనవరి 23 నా బర్త్డే, ఆలోగా కార్ రావాలనుకున్నాం, దానికంటే ముందే కార్ అచీవ్ అయినాం.
సో ఎంతమంది మీరు కూడా ఏ డేట్ రోజు డ్రీమ్ రాసి పెట్టుకొని ఏం రావాలని అచీవ్ అనుకుంటున్నారో, సో మీరు అది పెట్టుకోండి. ఖచ్చితంగా మన డ్రీమ్ అచీవ్ అయ్యే రోజు ముందే ఉంది. నెక్స్ట్ మా బాబు బర్త్డేకి బెంజ్ కార్ అనుకున్నాం, మా పాపకి ఒక ఇల్లు గిఫ్ట్ అనుకుంటున్నాం. సో ఇవన్నీ కూడా త్రూ వెస్టీజ్ నుంచి అయితే అని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మా ఫస్ట్ చెక్ 156, మా హైయెస్ట్ చెక్ 1,33,000 కదా. మాతో అయినప్పుడు మీతో కూడా అవుతుంది. నేను ఒక హౌస్ వైఫ్ నే, మీరందరూ ఒక హౌస్ వైఫ్. ఒక హౌస్ వైఫ్ నాతో అయినప్పుడు ఖచ్చితంగా మీతో కూడా అవుతుంది. మనందరితో కావాలని చెప్పేసి ఆ భగవంతుని నేను ప్రార్థిస్తా ఉన్నాను. Thank you so much నీ అవకాశం ఇచ్చినందుకు. Thank you.
చుట్టాలు సున్నం పెడతారని అందరు ఎంతమంది నమ్ముతారు? చుట్టంలో నన్ను ఫస్ట్ కాంచి ఫాలో అయి నా అడుగుజాడల్లో నేను ఎత్తుకున్నటువంటి మా అల్లుడు ఈ బిజినెస్ లో ఉన్నాడు. సో ఇది నన్ను భరత్ కుమార్. సో తను ఈ బిజినెస్ అవకాశం చూపెట్టకపోతే, మామ చాలా అప్పులలో ఉన్నావు, నీకు ఈ బిజినెస్ అవసరం అని చెప్పి నన్ను తట్టి లేపి ఈ రోజు క్రౌన్ నిలబడ్డాడు. So over to Bharat.
Yeah, okay. So leaders, so అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మైసెల్ఫ్ భరత్ కుమార్. సో ఈరోజు చూసాం కదా మనం. Okay, so worth of 15 లక్షల కారు. ఓకే, సో మా మామయ్య, మా అత్తమ్మ, మా అప్లైన్ ఒకసారి మధు సార్ అండ్ సమతా మేడం. సో చాలా హ్యాపీగా ఉంది. చూడండి, కేవలం ఒక సబ్బు, షాంపూ, సర్ఫ్ చేంజ్ చేసి కొంతమంది చేత చేంజ్ చేపిస్తే 15 లక్షల కార్ వచ్చింది విత్ ఇన్ 12 మంత్స్ లో. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, సో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. ఖచ్చితంగా మీ ఇంటి ముందు కూడా ఒక వన్ ఇయర్ లో ఒక 15 లక్షల కారు ఉంటుంది, 1 లక్ష రూపాయల ఇన్కమ్ తోని. Okay, thank you.
I got any crown and star. Okay, start it. Okay sir రండి.
Good morning leaders, good morning.
Madam మీరు.
మాకు ఏ గ్రేట్ అప్లయన్స్ కార్ తీసుకోవడము, ఫ్రీడమ్ గ్రూప్ లో ఫస్ట్ కార్ రావడము చాలా చాలా హ్యాపీగా ఉంది. మాకెప్పుడు కార్ రావాలని ఉంది, కానీ ఈ కారు నాదని నేను భావిస్తున్నా. ఫస్ట్ కారు సార్ రావడం జరిగింది, మన great upline Samata madam and Madhu sir. కాబట్టి మాకు కూడా ఖచ్చితంగా కారు వస్తుంది. కారు డెఫినెట్ గా మళ్ళీ అన్వీలింగ్ కొరకు మీరు అందరు వస్తారు. Thank you, wish you well.
Madam, thank you.
Yeah, good morning అండి. నా సెల్ఫ్ అజ్మేరి. నేను కరీంనగర్లో ఉన్నాను. ఇప్పుడు ప్రౌడ్ గా సమత మేడం ఎట్లా చెప్తుండ్రో, విన్నింగ్ టీం నుంచి వరంగల్లో మేడం the car ఉంటది కాబట్టి నెక్స్ట్ 3 మంత్స్ లో నేను కూడా ప్రౌడ్ గా చెప్పుకుంటాను, కరీంనగర్ నుంచి నాది కార్ ఉంటది విన్నింగ్ తరఫున with crown. Thank you, wish you.
Madhukar.
Yeah, very good morning, everyone. Dr. Madhukar and Monica. First of all, congratulations to Dr. Madhu sir and Samata madam. So ఈ కారు అందరిది ఎవరిది వాళ్ళని ఫీల్ అవుతున్నారా? అట్లా ఫీల్ అవుతేనే ఈ కారు మనది అవుతుంది. ఈ కారు రాబోయే జస్ట్ ఈ 2025, I mean, December వరకు ఇట్లాంటి కారు ప్రతి ఒక్కరికి రావాలని కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి కాల్ చేయండి, ఎవరు పంపిస్తే వాళ్ళకి. సో మీరు కూడా ఈ కారు అచీవ్ అవుతారు. Thank you.
Yeah, good morning. చూడండి, పూల వర్షం కురుస్తుంది. చూడండి, hard work leaders, celebrity couple ఇవాళ వచ్చేసి Samatha madam and Madhu sir. Sir వచ్చేసి గవర్నమెంట్ ప్రొఫెషన్ లో ఉండి, ఓకే, ప్రొఫెసర్ గా ఉంటూ మేడం హోమ్ మేకర్ చేయగలిగితే మనం అందరం చేయొచ్చా లేదా leaders? Yes or no?
Yes.
Warangal నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ వర్షంతో పాటు కార్ల వర్షం అన్నమాట. ప్రతి ఒక్కరు డిసిషన్ తీసుకోండి. డిసిషన్ తీసుకుంటేనే మనం వర్క్ చేయొచ్చు. Congratulations madam and sir, thank you.
Thank you. Okay అండి, ఇంకా any one? Okay, so thank you అండి. సో మేడం, आप कुछ बात कीजिए, हिंदी में बात कीजिए. ఓకే, తెలుగు ట్రాన్స్లేట్ బాగా చేస్తారుగా.
Hello, good morning. आप लोग को बहुत बहुत congratulation Madhu sir and Samatha madam और इंशाअल्लाह हम लोग भी ऐसे ही कारों की बारिश होगी हमारे करीमनगर में। Thank you, wish you well.
Thank you అండి. So thank you one and all. Okay, bye. Okay, stop. Okay, Benz car selfie, సార్తో సెల్ఫీ దిగండి, మన స్టేటస్ పెట్టండి, everything is possible. ఓకేనా?